మాది pedavegi మండలం.
ఏంటి మీ సమస్య ఏంటి?
మా ఆవిడ గారి ఎనభై నాలుగు సెంట్లు కృష్ణాపురం మండలం భూమి ఇచ్చారండి. పసుపు కింద. అదేమో ఈయన నా సొంత చిన్నాను అడ్డం తిరిగి కబ్జా కబ్జా చేసి మా ఆవిడ గారు నరుకుతారు పుడతారని కత్తులు కర్రలు వేసుకొస్తున్నాడు. ఎవడ మాట వింటలేదండి అసలు, ఎవరు పట్టించుకోవట్లేదు. మాకు చెప్పినా కానీ మా ఎనమాలు ఎవరు రావట్లేదు. వెళ్ళమంటున్నారు కానీ ఎవడో అసలు ఏంటో తెలియట్లేదు మాకు అసలు ఏమి.
మీరు గతంలో ఎవరైనా అధికారులు స్పందించారా?
చేసామండి, ఏం చేయలేదండి.
మరి వాళ్ళు ఏం చేశారు? న్యాయం చేశారా?
ఊళ్ళో పంచాయతీ పెట్టామండి, ప్రెసిడెంట్ గారి దగ్గర, మా మధు గారి దగ్గర, ఆకాశ్ గారి దగ్గర, అందరి దగ్గర పెట్టామండి. వాడు వాడు అసలు మాట్లాడలేదండి, బుర్ర ఆయనకి అసలు. మా ఇష్టం వచ్చినట్టు నాది భూమి కోర్టులో చేసుకుంటా అది ఇదని ఏదో మాటలు మాట్లాడుకుంటా బయట తెచ్చాం, పెద్దలు డేట్ తెచ్చాం.
ఇప్పుడు కలెక్టర్ గారిని ఇప్పుడే కలవడం జరిగిందా? ఆయన గతంలో కలిసారా ఆయన?
అంతకితం ఎప్పుడో కలిసాం కానీ మగ ఆయన ఉండగా ఇప్పుడు ఈవిడ లేడీస్ వచ్చారు. ఇప్పుడు కొత్తగా జరుగుతుంది కదా ఇప్పుడు పరిపాలన. ఈ ఐదు సంవత్సరాల్లో మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక మళ్ళీ ముందుకెళ్తుంది. అదండి,
మీరేం కోరుకుంటున్నారు ప్రభుత్వం నుంచి?
మా భూమి మాకు రావాలని కోరుకుంటున్నామండి. మా తెలుగుదేశం ప్రభుత్వం మాకు వచ్చింది కాబట్టి మా భూమి అన్యాయంగా మంటల న్యాయంగానే అతని భూమి అతనికి ఉంది. మళ్ళీ మళ్ళీ ఇది ఇదిను వేరే మా చిన్నత్త గారిది, మా ఆవిడ భూమి పసుపు ఇచ్చింది. ఈ రెండింటికి అడ్డం తిరిగి ఏరే వాడు కట్టుబడికి ఇచ్చి కట్టుబడి తినేస్తున్నాడు. అదండి.